మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇతర రాష్ట్రాల్లో ఫుల్ టైం, ఆంధ్ర రాష్ట్రంలో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. రెండు నెలలకు ఒకసారి తాడేపల్లి ప్యాలెస్ రావడం, రెండు మూడు గంటల సేపు ప్రెస్ మీట్ పెట్టడం, ఆ ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వం పైన, గౌరవ చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, గౌరవ పవన్ కళ్యాణ్ గారి పైన అక్కసు వెలగక్కడం అలవాటుగా మారిపోయింది. తనకున్నటువంటి అవలక్షణాలను, అదేటువంటి లక్ష్యాలన్నిటి కూడా ఎదుటివారికి ఆపాదిస్తూ చెప్పిన అబద్ధాన్నే పదే పదే చెబితే, లేక ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే ప్రజలు నమ్మేస్తారటువంటి ఒక స్ట్రాటజీతో జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నాడు. ఆయన వాలకం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద అబద్ధాల కోరుగా మనం భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న సుమారు రెండు ముక్కాలు గంట సేపు ప్రెస్ మీట్లో అనేక రకాలైనటువంటి అబద్ధాలు చెప్పాడు. సూపర్ సిక్స్ మోసం చేసే చంద్రబాబు నాయుడిని ఆయన బొక్కలో పెట్టాలంటున్నాడు. మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల లోపల సూపర్ సిక్స్ హామీల్లో తొంభై శాతం హామీలను అమలు చేయడం జరిగింది. ప్రజలు కూడా వాటిని అందించడం జరుగుతూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు తాను అపోజిషన్లో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలలో ఎనభై ఐదు శాతం హామీలను గాలికి వదిలి ప్రజలను మోసం చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు చూసినప్పుడు పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి సుమారుగా అరవై నాలుగు లక్షల మంది పెన్షన్లు ఒకటో తారీఖున ఇస్తున్నాం. తల్లికి వందన కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇవ్వడం జరుగుతూ ఉంది. సుమారుగా అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు పదహైదు వేలు చొప్పున ఇప్పటికే పదివేల కోట్ల రూపాయలు ఇచ్చాం. అది నీకు కనపడలేదా అని ప్రశ్నిస్తున్నాం. దీపం పథకం కింద ఏటా మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఇప్పటి వరకు చూస్తే రెండు పాయింట్ ఎనభై ఐదు కోట్ల సిలిండర్లు ఉచితంగా ఇచ్చాం. దీనికి రెండు వేల నూట నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది.
ఈరోజు స్త్రీ శక్తి పథకంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నాం. ఇప్పటివరకు చూస్తే ఇరవై ఐదు కోట్ల ప్రయాణాలు చేశారు వాళ్ళు. ఉచిత ప్రయాణం ద్వారా మహిళలకు ఈరోజు ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చాం. మీ హయాంలో ఒకే ఒక డిఎస్సి నిర్వహించలే, ఒక ఉద్యోగం ఇవ్వలే టీచర్ పోస్టులు. ఈరోజు మొదటి ఏడాదిలో కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేశాం. అది మీకు కనపడలేదు అంటున్నాం. అన్నదాత సుఖీభవ పథకంలో ఇప్పటికి మేము రెండు విడతలుగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేశాం. మేము ఇరవై వేలు ఇస్తున్నాం, ఇప్పటికే పద్నాలుగు వేలు ఇచ్చాం. మీరు పదమూడున్నర వెయ్యి మాత్రం ఇచ్చారు. ఆ విషయం గుర్తుంచుకోవాల్సింది మేము కోరుతున్నాం. ఒక పింఛన్ ద్వారానే ఈ పదిహేడు నెలల కాలంలో యాభై వేల కోట్ల రూపాయలను మరి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. దాన్ని కొనుగోలు చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మేము వారికి రైతుల ఖాతా డబ్బులు వేస్తున్నాం. మీరు ఒక్కరోజు కూడా ఆ విధంగా చేసిన పాపాన్ని పోలా. వెయ్యి నాలుగు ఆరు వందల నలభై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి దిగిపోయారు మీరు. ఆ బకాయిలు మేము చెల్లిస్తున్నాం. మీరు అధికారంలో ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా రైతుల దగ్గర పోయిన పాపాన్ని పోలా. మీరు ఈరోజు రైతు గురించి మాట్లాడే అర్హత ఉందా అని ఒకసారి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. పంట పంటలకు ఎప్పుడైనా మీరు బోనస్ ఇచ్చి కొనుగోలు చేశారని ప్రశ్నిస్తున్నాం. మీ హయాంలో ఒక్కరోజైనా బోనస్ ఇచ్చి మామిడి కానీ పొగాకు కానీ వేరుశనగ మిర్చి కొన్నారా అని ఒకసారి మీ ఆత్మను పరిశీలన చేసుకుని నేను కూడా ప్రశ్నిస్తున్నాం. మేము మేము రైతులు ఆదుకుంటున్నాం, మీరు రైతులు దగా చేశారు. ఈరోజు వచ్చి మరి ప్యాలెస్లో కూర్చొని రైతు గురించి మాట్లాడుతున్నారు. అసలు మీకు రైతుల గురించి కానీ సంక్షేమ పథకాల గురించి మాట్లాడే అర్హత లేదు మీకు లేదు. అదేవిధంగా ప్రైవేట్ మెడికల్ కళాశాల గురించి మాట్లాడుతున్నారు. సిగ్గు లేదా మీకు ఆ మాటలు మాట్లాడడం కోసం? మీ హయాంలో పదిహేడు కాలేజీలు మేము తెచ్చామంటున్నారు. ఎన్ని కాలేజీలు పూర్తి చేశారు? ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు చేయలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి వెయ్యి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదిహేడు శాతం పనులు చేసి చేతులు దులుపుకున్నారు. మరి మీలాగే మేము చేస్తే ఇంకో పదిహేను సంవత్సరాలు కూడా ఆ కాలేజీ పూర్తిగా. ఈరోజు పీపీ ద్వారా మేము దాన్ని చేస్తున్నామంటే కేవలం వైద్య విద్యార్థులకు, అదేవిధంగా పేద ప్రజలకు మంచి ఆరోగ్యం, వైద్య సౌకర్యాలు కల్పించడం చేస్తుంటే దాన్ని మీరు పక్కదారి పట్టించడం కోసం అబద్ధాలు ప్రచారం. నోరు తెరిస్తే అబద్ధాలే. కూటమి ప్రభుత్వం పైన విషం చెక్కడమే మీ పనిగా మారిపోయింది. మరి నిన్న కొంతమంది వ్యక్తులు వెనకేసుకొచ్చారు. ఎటువంటి వ్యక్తులు అంటే అరాచకాలకు మూల కారకులైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సోదరులు వాళ్ళు ఏ విధంగా దౌర్జన్యం చేశారో రాష్ట్ర ప్రజానీకం అందరూ కల్లారా చూశారు వీడియోల ద్వారా. అదేవిధంగా మూడు వేల ఐదు వందల కోట్ల మద్యం కుంభకోణం మీ హయాంలో ఐదు సంవత్సరాల్లో నాణ్యత లేని మద్యాన్ని సరఫరా చేసి ముప్పై వేల మంది ప్రాణాలు తీశారు. మూడు లక్షల మంది ప్రజల ఆరోగ్యాన్ని గుల్ల చేశారు. మరి అటువంటి కుంభకోణంలో దోషులు ఉన్న వారిని ఈరోజు మీరు వెనకేసుకొస్తున్నారు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల దేవస్థానంలో శ్రీవారి పరకామణిలో దొంగిలించేటువంటి వ్యక్తుల్ని అది చిన్న చోరీ అని చెప్పి మాట్లాడుతున్నారంటే మీరు ఏ స్థాయికి దిగజారిపోయారో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే పరకామణి కేసులో దొంగిలించిన వాళ్ళు సుమారు వంద కోట్ల పైగా దోపిడీ జరిగితే అది మీకు చిన్న చోరీనా? అదేవిధంగా ఈరోజు కల్తీ నెయ్యి ద్వారా శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి దుండగులను వెనకేసుకొస్తున్నారంటే మీ మానసిక స్థితిని ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అంటే గంజాయి బ్యాచ్లను, మద్యం బ్యాచ్లను, కల్తీ బ్యాచ్లంతా కూడా వెనకేసుకుని రావడం మీ అలవాటుగా మారిపోయింది. అంటే మీ యొక్క విధానం దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వైఖరిని మార్చుకోవాల్సింది కోరుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని, అదే లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా నిన్న అభ్యంతరమైన మాటలు మాట్లాడారు. బొక్కలు వేయాలా అనే విధంగా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గౌరవ న్యాయస్థానం జోక్యంతో మరి ఈరోజు కల్తీ నెయ్యి వ్యవహారం కానీ పరకామణి చోరీ కేసుల పైన దర్యాప్తు జరుగుతుంటే నిధి నిజాయితీ కలిగినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా వాడు వీడు అని చెప్పి మాట్లాడడం మీ స్థాయికి తగదు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈ విధంగా దిగజారి మాట్లాడడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తున్నారు. మీ యొక్క అసలు స్వరూపం ఇప్పటికే ప్రజలు చూశారు కాబట్టి మీరు ఎవరిని ఎన్ని బెదిరించినా, ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది మాత్రం కళ్ళని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.